Formula E race కేసులో ఏసీబీ విచారణకు హాజరయ్యారు ias arvind kumar. ఉదయం 10 గంటలకు ముందే ఏసీబీ ఆఫీస్కి వెళ్లారు. ఇప్పటికే ఏసీబీ ఆఫీస్కు చేరుకున్నారు ACB DG director Tarun Joshi. BRS హయాంలో హెచ్ఎండిఏలో ప్రిన్సిపల్ సెక్రటరీగా కొనసాగారు arvind kumar. Formula E రేస్లో నిధులు ఎఫ్ఈఓకు చెల్లింపులు చేశారు. ktr ఆదేశాలతోనే చెల్లింపులు చేశానని గతంలో చెప్పారు అరవింద్. ఏసీబీ విచారణలో arvind kumar స్టేట్మెంట్ కీలకంగా మారనుంది. ఈ కార్ రేస్ కేసులో ఏసీబీ విచారణకు సంబంధించి డీటెయిల్స్ ధనరాజ్ లైవ్ లో అందిస్తారు. ధనరాజ్, ఏసీబీ విచారణ అప్డేట్స్ ఏంటి?
అపర్ణ, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న formula e race case వ్యవహారంలో A2గా ఉన్నటువంటి arvind kumar కొద్దిసేపటి క్రితమే ఏసీబీ కార్యాలయానికి హాజరయ్యారు. ఆయనకు ఇప్పటికే నోటీసులు జారీ చేసినటువంటి క్రమంలో ఉదయం 10 గంటలకు విచారణకు హాజరు కావాలని ఏసీబీ ఆదేశించినటువంటి క్రమంలో ఆయన సరిగ్గా 9:40 ఆయన ఏసీబీ ఎదుట హాజరయ్యారు. అయితే ఈ ఫార్ములా రేస్ వ్యవహారం సంబంధించిన వ్యవహారం చూసినట్టయితే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో హెచ్ఎండిఏలో అప్పటి మున్సిపల్ అంటే హెచ్ఎండిఏలో ప్రిన్సిపల్ సెక్రటరీగా కొనసాగినటువంటి arvind kumar నేతృత్వంలోనే ఈ నిధులకు సంబంధించినటువంటి వ్యవహారం కొనసాగింది. అప్పటి మున్సిపల్ శాఖ మినిస్టర్గా కొనసాగినటువంటి ktr ఆదేశాలతోటి మాత్రమే ఈ ఫార్ములా రేస్ వ్యవహారంలో హెచ్ఎండిఏకు అదేవిధంగా ఎఫ్ఈఓకు జరిగినటువంటి ఒప్పందాలపైన కూడా ఆయన హయాంలోనే మొత్తం నిధులకు సంబంధించినటువంటి చెల్లింపులు జరిగాయనే వ్యవహారం బయటకు రావడం జరిగింది. అయితే ఈ నిధుల చెల్లింపుకు జరిగిన వ్యవహారంలో arvind కుమార్ను ktr ఆదేశించినట్లుగాను, అదేవిధంగా ఈ క్రమంలో అధికార దుర్వినియోగంతో పాటు ప్రజాధనాన్ని నష్టం చేకూర్చేలాగా, అంతేకాకుండా ఏకపక్షమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం, దాంతోపాటుగా ఫైనాన్షియల్ డిపార్ట్మెంటు అనుమతి లేకుండానే 54 కోట్ల రూపాయల నిధులు చెల్లింపులు జరిగిన వ్యవహారం పైననే ఏసీబీ ప్రధానంగా దృష్టి సారించింది. అంతేకాకుండా ఒక పబ్లిక్ సర్వెంట్ అయి ఉండి కూడా అధికార దుర్వినియోగంతో పాటుగా దురుద్దేశపూర్వకంగా నిధులను మళ్లింపు చేశారు. ఎఫ్ఈఓతోటి ఒప్పందం కుదుర్చుకోక ముందుగాలనే ఈ నిధుల బదలాయింపు చేసి ఆ తర్వాత కాంట్రాక్టు ఒప్పందాలు చేసుకునే వ్యవహారంలో దీనిలో కుట్రపూరితమైనటువంటి నేరం దాగుందనే అభియోగాలు కూడా మోపబడ్డాయి. కాబట్టి ias arvind కుమార్ను ఈ కేసులో A2గా చేర్చడం జరిగింది. అంతేకాకుండా ఈ కేసు వ్యవహారంలో ఇప్పటివరకు చూసినట్టయితే ఓ వైపున కేటీఆర్ను విచారించాల్సినటువంటి క్రమంలో ఆయన 6వ తేదీన చూసినట్టయితే విచారణకు సంబంధించిన వ్యవహారంలో కొంత హైడ్రామా సృష్టించి హైకోర్టు తీర్పు తర్వాతే తాను విచారణకు హాజరవుతానంటూ ఓ వైపున ఆయన చెప్పినటువంటి క్రమంలో ఇక హైకోర్టు నుంచి అన్ని అడ్డంకులు ఏసీబీకి తొలగిపోయాయి. ఇక కేటీఆర్ను రేపు విచారణకు హాజరు కావాల్సిందంటూ కూడా ఓ వైపున ఆదేశించింది. ఇలాంటి సిచ్యువేషన్లో చూసినట్టయితే ఇక arvind కుమార్ను విచారించినట్లయితే ఆయన స్టేట్మెంట్ను రికార్డు చేయడంలో చాలా వరకు ఏసీబీ ఇప్పటికే పలు ఆధారాలను కూడా సేకరించడం జరిగింది. ఇప్పటికే పలు అంశాలను కూడా ప్రాథమికంగా కూడా సంపాదించగలిగింది. దాని ఆధారంగా ias arvind kumar స్టేట్మెంట్ ఎప్పటికప్పుడు రికార్డ్ చేస్తారు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చూసినట్టయితే 2022-23 సంబంధించి ఫార్ములా రేస్కు సంబంధించి మొదటి ఫేజు, సెకండ్ ఫేజ్కు జరిగినటువంటి ఒప్పందాలు ఏ విధంగా జరిగాయి, అదేవిధంగా ఎఫ్ఈఓ తోటి హెచ్ఎండిఏలోని ఎంఏయుడిలో జరిగినటువంటి ఒప్పందం ఏంటిది, అదేవిధంగా ఫైనాన్షియల్ డిపార్ట్మెంటు అనుమతి ఎందుకు తీసుకోలేదు, ఆర్బీఐ గైడ్ లైన్స్ను ఎందుకు పాటించలేదు, అదేవిధంగా క్యాబినెట్ ఆమోదం లేకుండానే 54 కోట్ల రూపాయలు చెల్లింపులు చేయడంలో ఆంతర్యం ఏంటిది, అదేవిధంగా అప్పుడు అరవింద్ కుమార్ను ktr ఏ విధంగా ఆదేశించడం జరిగింది, దురుద్దేశపూరితంగానే ఆదేశాలు జారీ చేశారా లేకుంటే మూడవ పార్టీకి లబ్ధి చేకూర్చేలాగా ఆయన ఆదేశించారా, అంతేకాకుండా arvind kumar ఎందుకు ఈ ప్రొసీడింగ్స్ను అప్పుడు పరిశీలించలేదు అనే విషయాలపైన ప్రధానంగా ఏసీబీ క్వశ్చనీర్ ఉండబోతుంది. ఆ అంశాలన్నిటిపైన ఎప్పటికప్పుడు arvind kumar ఇచ్చేటువంటి స్టేట్మెంట్ను రికార్డ్ చేస్తుంది. ఆ తర్వాత ఈ కేసులోనే బిఎల్ఎన్ రెడ్డి కూడా మూడవ నిందితుడు ఉన్నారు కాబట్టి ఆయన కూడా విచారణకు హాజరు కానున్నారు. ఆ క్రమంలో ఆయన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తారు. మొత్తానికి ఈ కేసులో ముగ్గురికి సంబంధించినటువంటి ప్రమేయం, ఎవరి ప్రమేయం ఎంత ఉంది, ఎవరి పాత్ర ఎంత ఉంది, అదేవిధంగా పబ్లిక్ సర్వెంట్ అయి ఉంటూ కూడా ఇందులో అధికార దుర్వినియోగానికి ఎందుకు పాల్పడ్డారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు ఎందుకు నష్టం చేకూరేలాగా వ్యవహరించారు, అంతేకాకుండా ప్రభుత్వం సంబంధించిన ఆస్తులు కావచ్చు వ్యవహారాలలో ఎందుకు బాధ్యతారహితంగా మెలిగారు అనే విషయాలపైన కుట్రపూరితంగా ఎందుకు వ్యవహరించాల్సి వచ్చింది అనే విషయాలను ఇటు ఏసీబీ నెగ్గు తేల్చనుంది. ఈ క్రమంలోనే ఇప్పటికే ఈ ఫార్ములా రేస్ వ్యవహారం సంబంధించినటువంటి వ్యవహారంలో అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాం ప్రభుత్వానికి అంటే బీఆర్ఎస్ పార్టీకిను అదేవిధంగా గ్రీన్ కో కంపెనీకి ఒక క్విడ్ ప్రోకో జరిగింది అనే విషయాలు కూడా బయటికి రావడం జరిగింది. అయితే గ్రీన్ కో కంపెనీ దాని అనుబంధ సంస్థల ద్వారా చూసినట్టయితే 40 కోట్ల రూపాయలను బీఆర్ఎస్ పార్టీకి వివిధ దఫాలుగా ఎలక్ట్రో బాండ్ల రూపంలో అందాయి కాబట్టి ఆ విషయాలను కూడా నిగ్గు తేల్చనుంది. ఇప్పటికే ఈ విషయం పైన ఏసీబీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇటు హైదరాబాద్తో పాటుగాను అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా సోదాలు కొనసాగించింది. మొత్తంకి ఆ పలు కీలకమైనటువంటి డాక్యుమెంట్లను అదేవిధంగా ఆధారాలను కూడా సేకరించడం జరుగుతుంది. మరోవైపున చూసినట్టయితే ఇప్పటి వరకు సేకరించిన ఆధారాలను పలు అంశాలను అన్నింటినీ కూడా ముందరపెట్టి ఇక అరవింద్ కుమార్ను ప్రశ్నావళితోటి కూడా ఎప్పటికప్పుడు ప్రశ్నించనుంది. ఈ ప్రశ్నలకు సంబంధించిన వ్యవహారంలో చాలా వరకు ఈ అంశం చాలా రాజకీయంగా చాలా వరకు ఆసక్తిగా మారింది. ఎందుకంటే ktr ఈ కేసులోనే A1గా ఉన్నారు. ఆయన స్టేట్మెంట్ను కూడా రేపు రికార్డ్ చేసేందుకు ఏసీబీ ఇప్పటికే ఆదేశించింది. రేపు ఉదయం ఆయన 10 గంటలకు హాజరు కావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. దానికంటే ముందుగానే ఇటు A2గా ఉన్నటువంటి arvind kumar సంబంధించినటువంటి విచారణ కూడా ప్రారంభమైంది. విచారణ చూసినట్టయితే ఏసీబీ డీజీ అయినటువంటి విజయ్ కుమార్, అదేవిధంగా ఏసీబీ డైరెక్టర్ తరుణ్ జోషి బృందంతో కూడా పలు అంశాలపైన కూడా దర్యాప్తు కొనసాగుతూ ఉంది. ఇప్పటి వరకు హెచ్ఎండిఏలతో పాటుగాను ఎఫ్ఈఓకు జరిగినటువంటి నిధుల మళ్లింపుకు సంబంధించిన వ్యవహారాలు, బ్యాంకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్, అదేవిధంగా క్యాబినెట్ ఆమోదం లేకుండా ఎందుకు చెల్లింపులు చేశారు, అదేవిధంగా ఓ వైపున ఆర్బీఐ గైడ్ లైన్స్ని ఎందుకు వైలేషన్ చేశారనే విషయాలపైన ప్రధానంగా arvind kumarను ప్రశ్నించి ఆ తర్వాత ఆయన స్టేట్మెంట్ ఆధారంగా కూడా ఎప్పటికప్పుడు ktr కూడా రేపు విచారణ కూడా కొనసాగనుంది అని తెలుస్తూ ఉంది.